హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to our channel. ఎప్పట్లాగానే మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా పువ్వుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ పువ్వులు చూడడానికి చాలా బాగుంటాయండి. రియల్ పూల కన్నా ఈ పూలు చాలా బాగుంటాయి అన్నమాట. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పువ్వుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. ఈ పువ్వులు తయారు చేసుకోవడానికి ముందుగా అయితే కొద్దిగా టిష్యూలు అయితే తీసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను ఒక టిష్యూని తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ ఫ్లవర్స్ డిజైన్ రావడం కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇటువైపు అటువైపు రెండు వైపులా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లవర్స్ డిజైన్ చాలా బాగా వస్తాయండి. చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని సెంటర్కి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఫోర్ ఫైవ్ పీసెస్ లెక్క వచ్చేసి మనకి పెటల్స్లా వస్తాయన్నమాట. ఇవి మనకి కాకడాలు సన్నజాజులు ఉంటాయి కదండి, సేమ్ అదే విధంగా ఆ షేప్లో వస్తాయన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా రెండు ఫింగర్స్తో ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని రోల్ చేసుకున్నాం అనుకోండి, మధ్యలో పువ్వులు కాడలు ఎలా ఉంటాయో ఆ విధంగా వచ్చేసి మంచి ఫ్లవర్ డిజైన్లో వస్తుందన్నమాట. ఇదే విధంగా నేనైతే పువ్వులన్నింటినీ చక్కగా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటి కాడలు గ్రీన్ కలర్లో ఉండడం కోసం కొద్దిగా కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా గ్రీన్ కలరు, కొద్దిగా ఎల్లో కలరు, రెండు కలర్లు ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ పువ్వులకి చూడండి, రెండు ఫింగర్స్ తోటి ఈ కలర్ని అయితే కాడలకి అప్లై చేసుకోవాలి. ఇలా మీరు ఎన్ని పువ్వులు చేసుకుంటున్నారో అన్ని పువ్వులకి ఈ విధంగా కలర్ని అయితే అప్లై చేసేసుకోవాలి. చూసారు కదండి, మనకి కాకడాలు సన్నజాజులు ఎలా ఉంటాయో సేమ్ అదే లుక్లో అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడైతే రెడ్ కలర్ ఫ్లవర్స్ కోసం నేనైతే ఒక టిష్యూని తీసుకున్నానండి. ఈ టిష్యూకి మనం red colour and yellow colour వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి రెడ్ కలరు, ఆ తర్వాత ఎల్లో, మళ్ళీ రెడ్ కలర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పూర్తిగా డ్రై అవ్వాలన్నమాట. ఫ్లవర్స్ ఏ విధంగా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అటువైపు ఇటువైపు ఈ పెటల్స్ డిజైన్స్ రావడం కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సేమ్ వైట్ కలర్ ఫ్లవర్స్ ఏ విధంగా రెడీ చేసుకున్నామో అదే విధంగా రెండు ఫింగర్స్ తోటి ఈ విధంగా రోల్ చేసుకోవాలి.
చూసారు కదండి, కనకాంబరాలు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా చాలా బాగున్నాయన్నమాట. ఇదే విధంగా మీకు ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వుల్ని రెడీ చేసేసుకోవడమే. ఈ ఫ్లవర్స్ చేసుకోవడం చాలా రిస్క్ ఏమో అనుకుంటారండి, రిస్క్ ఏమి ఉండదండి, ఈజీగా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా మనం ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నా, లేదు అంటే పిల్లలకి స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మనం పువ్వులు వెతుకుతూ ఉంటాం కదండి, అలా చాలా బాగా యూస్ అవుతాయన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, వన్ ఇయర్ పాటు పిల్లలకి ఈ విధంగా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు చాలా బాగా యూస్ అవుతాయి. ఇప్పుడైతే ఈ రెండు రకాలుగా రెడీ చేసి పెట్టుకున్న పువ్వుల్ని మనం పువ్వుల మాల ఏ విధంగా కట్టుకుంటామో సేమ్ అదే విధంగా కట్టుకోవడమే. నేను వైట్ కలర్ పువ్వుల్ని అయితే కొద్దిగా కట్టేసుకున్నాను. ఆ తర్వాత రెడ్ కలర్ పువ్వునైతే కడుతున్నానండి. ఇదే విధంగా మిగతా పువ్వులన్నింటినీ కూడా మళ్ళా కట్టేసుకోవడమే. చూసారు కదండి, పువ్వులు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. కాకడాలు సన్నజాజులు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. మీరు కావాలి అంటే మరి వైట్ పువ్వులతో అయినా మాల్లా కట్టుకోవచ్చు. రెడ్ పువ్వులు కూడా వేసుకున్నామనుకోండి లుక్ చాలా బాగుంటుంది అనేసి నేను రెడ్ పువ్వులు కూడా వేసానన్నమాట. పువ్వులు అయితే లుక్ చాలా బాగున్నాయండి. మనకి కాకడాలు కనకాంబరాలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పువ్వులు చేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీగా తక్కువ టైంలోనే రెడీ చేసేసుకోవచ్చు. మా పాపకైతే ఈ పువ్వులు పెట్టానండి. ఆ ఫొటోస్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తాను, చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.